ఐఎమ్ గజాలా ఫ్రమ్ వాషింగ్టన్ డిసి సిఇఓ సోనిక్ సొల్యూషన్ ఐఎమ్ వెంకీ సీతంపేట ఫ్రమ్ వైజాగ్ సార్ నేను క్యాజువల్గా అడుగుతున్నాను మీ బెర్త్ నెంబర్లు ఎంత అండి డిసైడ్ చేసుకోలేదు ఇంకా మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటండి ఈసీ గారు మేము డిసైడ్ చేసుకున్నాక ఎత్తానన్నాడు అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సార్ ఏం మాట్లాడుతున్నావు గివ్ రెస్పెక్ట్ అండ్ టేక్ రెస్పెక్ట్ చూడండి ఇది నా బర్త్డే కూర్చో వాళ్ళు కనిపిస్తావా ఎందుకే అరుస్తావు మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల అయింది సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు బర్త్డే అప్పుడు ఎక్కుతారు ఎక్కడ బర్త్డే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా అదేంటి సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేయించారు సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ పడితే అక్కడ కూర్చోను

మమ్మీ నాకు ఆ కో కావాలి వద్దు బాబు మీ నాన్నగారు చెప్పింది కరెక్ట్ సీట్లో విషం ఉంది మరి మీరెందుకు తాగిపోతారు పసిపిల్లాడు అడుగుతుంటే ఎద చెప్తారా ఇవ్వండి పిల్ల దగ్గర కూల్ డ్రింక్ లాగేస్తారా మీరు మనిషిలా రాక్షసులా తాగితే వాడు రాక్షసు చూతాడండి చిన్నదానికి ఏమైనా ఉందా ఇది కూడా సార్ కారుగా మాఫ్